వీడి పర్సనాలిటీకి సెట్ అయిందంటే మనకు కుదిరిపోతులే. ఓకే. అమ్మా అంకాల్ పరమేశ్వరి కాపాడమ్మా, ఏదో వచ్చి.
అబ్బా, కత్తిలా ఉన్నావు. 50% డిస్కౌంట్ ఇస్తాను, వస్తావా?
నేనైతే 60% డిస్కౌంట్ ఇస్తా, వస్తావా?
అయిపోయి
1+1 ఆఫర్ వచ్చే.
నా శీలం అయిపోయి. హెవీ లోడ్ మన వల్ల అవ్వదు, బై స్ట్రాంగ్ అనుకుంటా. అత్తగారు నైస్ మ్యాంగో.
నేను ఓకేనా? అయితే పైసలు కట్టొచ్చేయ్.
క్యాష్ కౌంటర్ ఇది.
ఏంటి అలా చూస్తున్నావు రా?
నేను అందుకు రాలేదు.
మరెందుకొచ్చావు? కుంకుడుకాయలు కొట్టుకోవడానికి వచ్చావా?
కుంకుడుకాయలే, నేను నీకు కొత్త జీవితాన్ని ఇవ్వడానికి వచ్చాను. పొట్టకూటి కోసం పూటకొకటితో పడుకోవాల్సిన అవసరం లేదు. ఈ చీకటి గదిలో నీ జీవితం కొవ్వొత్తిలా కరిగిపోవాల్సిన అవసరం అసలు లేదు. ఈ సమాజంలో నేను నీకు
చూడు బాబు, చిన్నప్పటి నుంచి సరసాలు నేర్చుకున్నాం కానీ చదువులు నేర్చుకోలేదు. కొంచెం అర్థమయ్యేటట్టు చెప్తావా?
అది నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
పెళ్ళా? నెలకెంత సంపాదిస్తావేంటి?
కింద మీద పడి మినిమం 15,000 15,000 సంపాదిస్తా. కింగ్ కింగ్ ఫ్యామిలీ ఇక్కడ.
అబ్బో, అదే కింద మీద పడి 1,50,000 సంపాదిస్తాను. ఇక్కడ మగాళ్ళని మోసేవాళ్లే కానీ మంగళసూత్రాలు మోసేవాళ్ళు ఉండరు. నా టైం చాలా వాల్యుబుల్ రా. అదేంటి వెళ్ళిపోతున్నావు? డబ్బులు కట్టావు కదా.
నేను డబ్బిచ్చింది నీ మనసుని పొందడానికా, ఒంటిని కాదు.
బాసు, నేను ఈ ఊబిలో పడి 2 ఏళ్లయింది. ముందే ఎందుకు రాలేదురా? పరిగెత్తుకుంటూ వచ్చేసేదాన్ని. నువ్వు మంచోడి బాసు, నీకు మంచి పెళ్ళాం వస్తుంది.
ఏయ్, అమ్మాయి మాది, ఎలా పంపించో.
Please help me.
I love you. అయ్యో,
ఏయ్, సమజైతే లేదా? ఇటు పంపించు.
Please help me sir.
Excuse me. Sure. A thank you Bujji rowdy boys, నీ వల్ల నాకు వైఫ్ దొరికింది. నువ్వు ఇంకోటి చూసుకో.
ఆగుబే, ఒక గంటకి వదిలేస్తాం.
అరే నేను తన్ని పెళ్ళాం చేసుకుందాం అనుకుంటే గంట ఆగమంటావేంట్రా నీ?
అన్నయ్య!
అన్నయ్య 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 అంటుందిరా. అన్నయ్య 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 ఏంట్రా, అన్నయ్య ఏంట్రా, నాకు అర్థం కాదు. కష్టపడి ఫైట్ చేస్తే.
Thank you అన్నయ్య.
అన్నయ్య ఇలాంటి సిచ్యువేషన్ ఏ హీరోయిన్ అయినా హీరోతో ఇలాగే చెప్తుందా? అట్లీస్ట్ సెకండ్ హీరోయిన్ అయినా ఇలా చెప్తుందా?
సారీ అన్నయ్య.
మళ్ళీ అన్నయ్య అంటే ఓకే చెల్లి. సిస్టర్, మీకేమన్నా ఫ్రెండ్స్ ఉంటే
లేరన్నయ్య, ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
అందరూ రిలేషన్షిప్లో మునిగి తేలుతున్నారు, నేను మాత్రం టైటానిక్ షిప్లో మునుగుతానే ఉన్నా.
3 రోజుల నుంచి చూస్తున్నా, అసలు మనిషి గుమ్మం దాటట్లేదు. సినిమాలు చూస్తున్నాడు సినిమాలు. హలో రైటర్ గారు, లేవండి. ఛీ, నీది ఒక బతుకేనా? నీకసలు సిగ్గు, లజ్జ, చీము, నెత్తురు అలాంటివేమన్నా ఉన్నాయా? మాట్లాడవే. అలా దయ్యాన్ని చూసినట్టు చూస్తారేంటి? టీ తీసుకోండి.
Daddy chocolate. కూతురికి చాక్లెట్ కూడా కొనిపెట్టని నువ్వు ఒక తండ్రివా? పెంచడం చేతగానప్పుడు ఎందుకు కన్నావు? ఎందుకన్నావు? పో, నీతో మాట్లాడను.
వస్తాడు వస్తాడు, రాకెక్కడ పోతాడు? ఇటు రావాల్సిందే కదా ఎప్పటికైనా. ఇవాళ నిన్ను వదిలే ప్రసక్తి లేదు. ఏంటి ఏంటి ఆ చూపేంటి? అద్దెకు వచ్చినప్పుడేమో దేవుళ్ళ చూస్తారు, అద్దె అడగడానికి వస్తే దయ్యంలా చూస్తావా? ఇస్తావా చూస్తావా నిన్ను?
దీక్ష, నీకన్నీ ఎలా తెలిసిపోతుంటాయి?
బాదంకాయలో పప్పుంటుందని, కమలకాయలో తొనలుంటాయని మనిషికి ముందే తెలీదే. చూడాలి, తెలుసుకోవాలి, చెయ్యాలి, నేర్చుకోవాలి. అదే జిందగీ. ఓ my God, అది చూడండి. ఏంటి అలా చూస్తున్నారు? వెళ్ళి కాపాడండి.
ఏంటి కాపాడేది? ఆడి ఏరియాలో పెద్ద రౌడీ, వాడి జోలికి వెళ్తే చంపేస్తాడు.
ఏంటే ఎర్రగైపోతున్నావు?
దీక్ష, బెట్ కట్టుకుందామా?
ఇప్పుడేంటి బెట్టు?
దమ్ముంటే వెయ్యి.
చెప్పు.
ఆ రౌడీని ఎదిరించి అమ్మాయిని సేవ్ చేయాలి. 10,000 బెట్.
నేను రెడీ.
ఇలాంటి బెట్టింగ్స్ ఎవరైనా వేస్తారా?
లైఫ్లో రిస్క్ ఉండాలంది కదా, చూస్తా ఎలా ఫేస్ చేస్తుందో.
ఎలుపు ఎవరు కాపాడతారే నా నుంచి?
అన్నా ప్లీజ్ అన్న, వదిలేయండి అన్న.
హలో, 6 నెలల నుంచి నీ వెంట పడుతుంటే నువ్వు దాని వెంట పడతావా? చెప్పు, ఎవరందంగా ఉన్నారు, నేనా తనా?
నువ్వే కిరాకున్నవే.
మరి తన్నెందుకు పట్టుకున్నావు? వదులు.
చాలా thanks అండి.
యా, 9962465868 ఇది నా నంబర్. ఈవినింగ్ కాల్ చేయి, కలిసి కాఫీ తాగుదాం. బాయ్.
10,000 నాకు గూగుల్ పే చేసి.
నంబర్ ఇచ్చేసావేంటి?
ఇచ్చింది నా నంబర్ కాదు, దీనిది.
ఏమైంది?